హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే గుడ్డు పులుసు తయారీ విధానాన్ని చూద్దాం రండి. గుడ్డు పులుసుకి మనము ముందుగా ఒక డజన్ గుడ్ల వరకు గుడ్లను ఉడికించి పొట్టు తీసి పెట్టుకోవాలి. అలాగే ఒక గంట ముందు కొద్దిగా చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా నేను టూ ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక మూడు గ్రీన్ చిల్లీస్ మధ్యలో చీల్చి పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ కుక్ చేయడం కోసము పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. స్టవ్ ఆన్ చేసి కొద్దిగా హీట్ అయ్యాక మనము ఈ ఆనియన్స్ని గ్రీన్ చిల్లీస్ని స్టవ్ పైన వేసేసుకోవాలన్నమాట. ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేయాలి మనం ఒక two minutes. One tablespoon salt వేసుకుంటున్నాను ఇక్కడ నేను. అలాగే ఒక టేబుల్ స్పూను పసుపు కూడా వేస్తున్నాను. ఇవి రెండు మంచిగా కలపాలి. మనం సాల్ట్ వేస్తే ఆనియన్ నుండి వాటర్ బయటకు వచ్చి తొందరగా మంచిగా కుక్ అవుతాయన్నమాట. ఇప్పుడు ఇవి మంచిగా కలుపుకుందాము. కలిపేసుకొని మనము ఒక టూ మినిట్స్ మీడియం హీట్లో మనం ఉడికించుకుందాము. ఈ ఆనియన్స్ కొద్దిగా వేగాలి, ఆ పచ్చి స్మెల్ పోతుందన్నమాట. నెక్స్ట్ ఇందులోకి వేసుకోవడానికి మనం ఫ్రెష్గా జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా దంచి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని ఒక టూ మినిట్స్ వేగనిద్దాము. నెక్స్ట్ నేను ఇక్కడ ఇవి వేగేలోపు ఆనియన్స్ నేను గుడ్లని ఘాటు పెట్టి పెట్టుకుంటున్నాను. ఒక స్మాల్ నైఫ్ తీసుకొని ఒక రెండు మూడు ఘాట్లు పెట్టుకుంటున్నాను, ఎందుకంటే పులుసు అనేది మంచిగా లోపలికి వెళ్తుంది. నేను చెప్పినట్టుగా జింజర్ గార్లిక్ పేస్ట్ ఇక్కడ నేను ఫ్రెష్గా దంచేసుకుంటున్నాను. ఇది కర్రీలోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, కొద్దిగా ఆనియన్ ఉడికాయి, పచ్చి స్మెల్ అనేది పోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రెష్గా చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇది కూడా వేసి కొద్దిగా మంచిగా కలుపుకొని ఒక వన్ మినిట్ మనము మీడియం హీట్లో వేగనిద్దాము. ఇవన్నీ మీడియం హీట్లో వేగితే కొంచెం మంచిగా కుక్ అయ్యి మెత్తగా అవుతాయన్నమాట. మనం ఎప్పుడైనా ఏ కర్రీలో అయినా సాల్ట్ ముందుగా వేస్తే ఆనియన్స్ మంచిగా కుక్ అయిపోతాయి, అందులో వాటర్ అంతా బయటకు వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక వన్ మినిట్ క్యాప్ పెట్టేసి కుక్ చేసుకుందాము. ఇప్పుడు ఒక వన్ మినిట్ వేగాక నేను క్యాప్ ఓపెన్ చేసి వన్ టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకున్నాను. కారం పొడి మంచిగా కలుపుకున్నాక ఎగ్స్ని కూడా మనం మంచిగా కలుపుకోవాలి. దీంట్లో మెల్లగా కలుపుకోవాలి, ఎగ్స్ అనేటివి చితికిపోతాయి. స్లోగా కలుపుకొని ఒక టూ మినిట్స్ క్యాప్ పెట్టేసి మనము కుక్ చేసుకోవాలి. ఉప్పు కారం అనేది ఎగ్స్కి పట్టి కొద్దిగా గట్టిగా అవుతాయి ఎగ్స్. నెక్స్ట్ అవి ఉడికేలోపు నేను ఇక్కడ ఫోర్ టమాటోస్ తీసుకున్నాను, మీడియం సైజ్వి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసి వేసుకొని టమాటో ప్యూరీని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ టమాటో ప్యూరీని మనము కర్రీలో వేసుకుంటాము గ్రేవీ కోసము. ఈ పులుసు కర్రీలో మనం మొత్తం పులుసే కాకుండా ఇలా టమాటో ప్యూరీ కూడా యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు క్యాప్ ఓపెన్ చేసి ఒకసారి లైట్గా కలుపుకున్నాను. ఉప్పు కారం మంచిగా ఎగ్స్కి పట్టేసిందండి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్స్ ధనియా పొడి వేస్తున్నాను, కొరియాండర్ పౌడర్. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేస్తున్నాను. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా అండి ఇది. మనం అన్ని మసాలాస్ వేసి చేసుకునేది. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీరా పౌడర్ వేస్తున్నాను, జీలకర్ర పొడి. అలాగే ఒక పావు టేబుల్ స్పూను చిటికెడు అనమాట కొద్దిగా మెంతు పొడి వేస్తున్నాను. నేను మెంతు పొడి కూడా ఇంట్లో మిక్సీ చేసి పెట్టుకుంటానన్నమాట. ఇది పులుసు కర్రీస్లో జీలకర్ర మెంతు పొడి వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ గుడ్లకి ఈ మసాలాలన్నీ పట్టేలాగా ఒకసారి లైట్గా కలుపుకుందాము. మనం స్లోగా కలుపుకోవాలి. నేను ఇక్కడైతే ఒకసారి కలుపుకొని రెండు నిమిషాలు ఈ మసాలాస్ ఎగ్స్కి పట్టేలాగా ఉడికించుకుంటున్నాను. మరొక రెండు నిమిషాలు క్యాప్ పెట్టేసి కుక్ చేసుకుందాము. ఇలా స్లోగా తిప్పుతున్నా అనమాట, ఎందుకంటే ఎగ్స్ చితికిపోతాయని. ఈ టూ మినిట్స్ అయితే క్యాప్ పెట్టి కుక్ చేసుకున్నాక మళ్ళీ మనము ప్యూరీ చేసి పెట్టుకున్న టమాటోస్ని ఇందులోకి వేసుకుంటున్నాను. టమాటోస్ అనేది పచ్చిదనం పోయే వరకు మనం కొంచెం కుక్ చేసుకోవాలన్నమాట. ఆ పచ్చిదనం అనేది పోవాలి టమాటోస్లో నుండి. మరొక రెండు నిమిషాలు మనము ఇవి కలుపుకున్నాక టూ మినిట్స్ క్యాప్ పెట్టేసి కుక్ చేసుకుందాము. మీడియం హీట్లో మనం క్యాప్ పెట్టేసి కుక్ చేస్తే టమాటోస్ మంచిగా పచ్చిదనం పోతుందండి, మంచిగా కుక్ అవుతాయి. ఇప్పుడు నేను టూ మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి చూస్తున్నాను. చూస్తున్నారు కదా, టమా టమాటో ప్యూరీ అనేది మంచిగా ఉడికిపోయింది. ఇందులోకి నేను ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకుంటున్నాను. అందులో గుజ్జు తీసేసి మనము సరిపడా పులుసు అది వేసేసుకుంటున్నాను మొత్తము. నేను ఎక్కువగా చింతపండు ఏమీ నానబెట్టుకోలేదు, మా మామూలుగా కొంచెమే నానబెట్టుకున్నాను అనమాట పులుసు. ఆల్రెడీ మనకి టమాటోస్లో పులుపు ఉంటుంది కాబట్టి కొద్దిగా చింతపండు పులుసు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పులుసు కూడా ఒక రెండు నిమిషాలు క్యాప్ పెట్టేసి కుక్ కుక్ చేసుకుందాము. మంచిగా ఆ పులుసు కూడా మంచిగా ఉడుకుతుంది అనమాట. ఈ ఎగ్స్లో మనకి మంచిగా టేస్ట్ స్మెల్ బాగొస్తుంది పులుసు వేసాక. మనము జీలకర్ర మెంతిపొడి అన్నీ వేసాం కదా, గరం మసాలా అవన్నీ పులుసులో కుక్ అయితే బాగా టేస్ట్ ఉంటుంది. మనం ఈ పులుసు వేసాక నేను సాల్ట్ చెక్ చేసుకుంటున్నాను. నాకు సాల్ట్ తక్కువగా ఉంది. ఫస్ట్ వన్ టేబుల్ స్పూనే వేసుకున్నాను, అందుకని మరొక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకున్నాను. టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి. ఇప్పుడు కలిపి మనం క్యాప్ పెట్టి కుక్ చేసుకున్నాక నేను ఒక two tablespoons coconut powder వేసాను. ఇది కోకోనట్ పౌడర్ అండి, బయట బై చేసిందనమాట, అందుకే ఇలా వైట్గా కనిపిస్తుంది కోకోనట్ పౌడరు. ఆ కోకోనట్ పౌడర్ కూడా టూ టేబుల్ స్పూన్స్ వేసాక రెండు నిమిషాలు క్యాప్ పెట్టి కుక్ చేసుకుంటున్నాను. ఇంకా ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయింది. నేను చివర్లో ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న మింట్ లీవ్స్ వేస్తున్నాను, పుదీనా అన్నమాట. చాలా టేస్ట్ బాగుంటుంది. ఆ పుదీనా స్మెల్ ఆ పులుసులో చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మనము పుదీనా వేసుకున్నాక కూడా ఒక రెండు నిమిషాలు క్యాప్ పెట్టేసి మీడియం హీట్లో కుక్ చేసుకోవాలి. ఆ పుదీనా కూడా మంచిగా ఉడికినట్టుగా అవుతుంది. ఇంకా కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఒక రెండు నిమిషాలు ఇది పుదీనా ఉడికించేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను అనమాట. వేడి వేడి అన్నంలోకి ఈ గుడ్డు పులుసు చాలా టేస్ట్ బాగుందండి. మీకంతా కూడా ఈ ప్రాసెస్ నచ్చింది అనుకుంటున్నాను. గుడ్డు పులుసుది చాలా టేస్ట్ బాగుంది. మీరు ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట. ఇంకా నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో మొత్తం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసము పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you so much for watching my video. Bye now.